ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క జీవితంలో మూడు అద్భుతాలు వారు చూడబోతున్నారు. కానీ ఇంట్లోనే ఒక ద్రోహి ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి జీవితంలో ఎటువంటి మూడు అద్భుతాలు జరగబోతున్నాయి, ఇంట్లో ఉన్నటువంటి ఆ ద్రోహి ఎవరు, ఆ ద్రోహి కారణంగా వీరి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం చూస్తే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి జీవితంలో మూడు అద్భుతాలైతే ఇప్పుడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా కలుసుకోలేనటువంటి సన్నిహితులను మీరు ఈ సమయంలో అతి త్వరలో కలుసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలంగా వారిని కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి సంబంధించి మీకు ఎటువంటి అడ్రస్ కానీ లేకపోతే ఫోన్ నంబర్ కానీ లేదు. అయితే ఈ సమయంలో అనుకోకుండా వారిని కలుసుకోవటానికి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఖచ్చితంగా వారిని కలుసుకోగలుగుతారు. వారితో మీరు సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఇక మరొక అద్భుతం ఏమిటి అంటే కనుక విదేశాలకు వెళ్ళాలి అనేది తులారాశి వారికి ఎవరికైతే బలమైన కోరిక ఉందో వారి జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. వెళ్లాలనే కోరిక ఉంది కానీ పరిస్థితులు అనుకూలించడం లేదని చాలా రోజులుగా నిరాశలో ఉన్నారు. ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతంగా ఒక అవకాశం వారి ముందుకు వస్తుంది. అతి త్వరలో మీరు విదేశాలకు వెళ్ళటానికి లైన్ క్లియర్ అవుతుంది. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారి ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటువంటి ఊహించని ఒక అద్భుతమైన సంఘటన తులారాశి వారి యొక్క జాతకంలో జరగబోతుంది. ఇక మరొక అద్భుతం ఏమిటి అంటే కనుక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ చాలా కాలంగా అంటే సంవత్సరాలుగా నెలలుగా ప్రయత్నాలు చేసి చేసి మీకు అనుకూలించే సంబంధం దొరకక మీరు కనుక నిరాశలో ఉన్నారో అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఇదివరకు ఎన్ని సంబంధాలు చూసినా కానీ మీకు సంతృప్తి అనేది లభించలేదు. ఇప్పుడు మీ ముందుకు వచ్చే సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చుతుంది. ఈ విధంగా అతి త్వరలో పెళ్లి జరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఈ సమయంలో ఫలితమైతే మీకు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మూడు అద్భుతాలు జరగబోతున్నాయి. కానీ ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి మీ ఇంట్లోనే మీకు ద్రోహి ఉన్నారు. అంటే మీ తోబుట్టువులు లేకపోతే వారి యొక్క భాగస్వాములు కావచ్చు, లేకపోతే వారి తరపు బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీరు సంతోషంగా ఉంటే వారు తట్టుకోలేకపోతున్నారు. మీకు కుటుంబ సభ్యులతో, భాగస్వామితో గొడవలు పెట్టాలని వారు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి మాటలు నమ్మి మీ యొక్క సొంత వ్యక్తులతో మీరు గొడవలు పెట్టుకోకూడదు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకోవటానికి వారు ఎన్నో రకాల ఉచిత సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. మీరు స్ఫటికలింగాన్ని తెచ్చుకొని మీరు ఇంట్లోని పూజా మందిరంలో ఉంచుకొని ప్రతి సోమవారం రోజు ఆ స్ఫటికలింగానికి జలాభిషేకం చేస్తే పరమశివుడి యొక్క అద్భుతమైన అనుగ్రహం మీకు లభించి మీ జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలైతే మీరు చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.